Adurs.
ఆంగ్లేయులు వ్యాపారం కోసం మన దేశంలోకి అడుగుపెట్టారు. భారతదేశంలో చిన్న చిన్న రాజ్యాల మధ్య రాజకీయం చేసి వీరు పరిపాలన కొనసాగించారు.
వందే మాతరం.
ఒకవైపు గాంధీజీ సత్యాగ్రహం ద్వారా శాంతి మార్గంలో స్వాతంత్రం తీసుకురావాలని పోరాడుతుంటే, మరోవైపు యువకులు ఎలాగైనా సరే ఆంగ్లేయుల నుండి స్వాతంత్రం తీసుకురావాలని ప్రయత్నించేవారు.
लखनऊ जाने वाली ट्रेन जिसमें फिरंगियों का पैसा जाता है, उसे हम काकोरी में लूटेंगे।
इनकलाब जिंदाबाद।
At the stroke of the midnight hour, when the world sleeps, India will awake to life and freedom.
ఆనాడు మన దేశాన్ని ఆంగ్లేయులు దోచుకుంటే ఇప్పుడు మనవాళ్లే మన దేశాన్ని దోచి 40 లక్షల కోట్ల రూపాయల భారతీయుల డబ్బుని స్విస్ బ్యాంకుల్లో దాచారు. ఆ డబ్బును తీసుకొచ్చి భారతదేశ అభివృద్ధి కోసం వాడితే మన భారతదేశం సస్యశ్యామల సుసంపన్న దేశంగా ఉంటుంది.
ADURS.